పంచాయతీరాజ్ ఏఈ బుస్సా రత్నప్రసాద్ పదవీ విరమణ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. గుంటూరు నగరంలోని రెవెన్యూ కళ్యాణ మండపంలో జరిగిన ఈ పదవీ విరమణ కార్యక్రమానికి మాజీ మంత్రి, వేమూరి నియోజకవర్గ ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, పలువురు ప్రభుత్వ అధికారులు, దళిత ప్రజా సంఘాల నాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా యువత భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే మిషన్ ఫర్ యూత్ లోగో వారు ఆవిష్కరించారు.
అట్లా థాట్ పెట్టి దాని నుంచి విద్యార్థులకి మనం సేవ చేయగలగాలి అనేది ఎడ్యుకేషన్ సంబంధించి. ఎంప్లాయ్మెంట్, ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అనగానే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ చూస్తూ ఉన్నారు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ తక్కువగా ఉంది. ప్రైవేట్లో కూడా సాఫ్ట్వేర్ సైడ్, ఇంకొకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వస్తూ ఉంది. వాళ్ళు జీవితంలో స్థిరపడగలగడానికి ప్రైవేట్లో చేసినా గవర్నమెంట్లో చేసినా ఆ సబ్జెక్ట్ ఓరియంటెడ్గా వాళ్ళు సిద్ధపడితే వాళ్ళు మంచిగా సెట్ అయ్యే అవకాశం ఉంది, అనేకులకు ఆదర్శంగా ఉండే అవకాశం ఉంది. తర్వాత ఎంటర్ప్రెన్యూర్షిప్, వ్యాపారం అనేది కొన్ని కొన్ని వర్గాలకు, కొన్ని కుటుంబాలకు మాత్రమే మరి పరిమితం అవుతా ఉంది. వ్యాపారాలు చేయటం, నమ్మకంగా వ్యాపారం చేయటం, నాణ్యమైన వ్యాపారం చేయటం కూడా యువతకి నేర్పాలనేది దీని ఉద్దేశం. మన జనరేషన్ మనం మార్పు చెందడానికి చాలా కష్టం. ఆఫ్టర్ 40, ఆఫ్టర్ 50 మార్పు చెందడానికి కష్టం. యువత, సమాజంలో యువత కనుక మారితే ఖచ్చితంగా సమాజం మారుతుంది అనేటువంటి ఉద్దేశంతో మిషన్ ఫర్ the youth అనే కార్యక్రమాన్ని పెద్దల చేత ఆవిష్కరింప చేయాలనే ఉద్దేశంతో తీసుకున్నారు. ఇది చేసేది ఏంటంటే చరిత్ర అంతా ఇప్పుడు అనేక విషయాలు, చాలా షేడ్స్ ఉన్నాయి నాలో, ఒక షేడ్ కాదు. ఎక్కడ ఏది ఇది కరెక్ట్ అనుకుంటే ఆ షేడ్లోకి వెళ్ళిపోతాను. ఆ షేడ్లన్నీ చెప్పాలంటే మీరు కంగారు అయిపోతారు. అనేక రకాలైన షేడ్స్ ఉన్నాయి. దేంట్లో ఫిక్స్డ్గా ఏది ఇది మంచిది అనుకున్నప్పుడు దాంట్లోకి వెళ్ళిపోయే తత్వం. అట్లా పోతా ఉన్నాను. పోయే క్రమంలో ఇదంతా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, రిటైర్ అయిన తర్వాత టీవీ కట్టుకుపోయి జబ్బులు పాలయ్యే కార్యక్రమం కాదు. ఎంప్లాయీకి, ఉద్యోగస్తుడికి సామాజిక బాధ్యత ఉన్నది. ఉద్యోగస్తుడికి సామాజిక బాధ్యత ఉన్నది.